దేవుడు ప్రేమస్వరూపి, మన కొరకు ప్రాణం పెట్టి ఉన్నాడు. ప్రతి మానవుణ్ణి దేవుడు ప్రేమిస్తున్నాడు. మానవులు నశించిపోవడం దేవునికి ఇష్టం లేదు. అపవాది ఈ లోకానికి వచ్చి అపవాది మానవుణ్ణి ఎలా అయినా భ్రష్టు పట్టించి నరకానికి తీసుకెళ్లాలని అపవాది ప్రణాళిక. కాబట్టి అపవా అపవాది నుంచి విజయం చేకూర్చడం కోసం యేసుక్రీస్తు ప్రభువారి రక్తము ఎంతో అవసరం. ఆయన సిలువలో సాతాను తల చితక్కొట్టి మనకి విజయాన్ని అనుగ్రహించాడు. కాబట్టి ఆయన వెలుగుగా వచ్చాడు. ఆయన రక్తం ద్వారా మన పాపాలని క్షమించాడు. కాబట్టి మనము ఆయన వెలుగులోనికి వస్తే ఈ లోకంలో ఉన్న చీకటి అంతా కూడా మన మనలోంచి తొలగిపోతుంది. తొలగిపోయినంత మాత్రాన ఇంకెప్పుడు మనలోకి రాదని కాదు. మనం మళ్ళీ లోకం వైపు, లోక ఆలోచనల వైపు.